కాకినాడ జిల్లా పెద్దాపురం జమ్మూ కాశ్మీర్ ముగ్ర ఉగ్రదాడిని నిరసిస్తూ ఆ దాడిలో మృతులకి సంతాప సూచకంగా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మూడవ రోజు కాకినాడ జిల్లా అధ్యక్షులు కౌడ చైర్మన్ శ్రీ తుమ్మల రామస్వామి బాబు గారు ఆధ్వర్యంలో పెద్దాపురం నియోజకవర్గం పెద్దాపురం పట్టణ మున్సిపల్ సెంటర్ వద్ద మానవహార కార్యక్రమం నిర్వహించారు మున్సిపల్ సెంటర్ రోడ్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీ నిమ్మకాలచుని రాజప్ప మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా బాబు రాజు పెద్దాపురం టౌన్ ప్రెసిడెంట్ పులమరుశెట్టి సత్యబాబు కౌన్సిలర్ ఒబ్బిలిశె గున్ని కటారి శ్రీను మండలి దాసు శివబాబు యువత అధ్యక్షులు లక్ష్మణ్ దివాకర్ మల్లిరెడ్డి బుచ్చురాజు మంచం సాయిబాబు కొప్పిరెడ్డి నాగబాబు కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు కాశ్మీర్ లోయలు కాశ్మీర్ అందాల తిలకించడానికి వెళ్ళినటువంటి పర్యాటకుల్ని నిస్సాహీలను చేసి ఉగ్రవాదులు ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల్ని ఒట్టన పెట్టుకుని అతి దారుణంగా నిరాతకం మతవాణికి మరి కాల్చి చెప్పారు దానికోసం ఈరోజు పెద్దాపురం నియోజకవర్గంలో ఓటమి ప్రభుత్వం జనసేన తెలుగుదేశం బీజేపీ కలిసి ఈరోజు మానవహారం చేయడం జరుగుతూ ఉంది గద్దాపురం నడిపడ్డు మున్సిపల్ చట్టం అలాగే జనసేన పార్టీ ఎవరైతే పర్యాటకులు చనిపోయారో వారి కోసం మూడు రోజుల పాటు సంతాప జనాలుగా ప్రకటించి మరి మొన్నటి రోజున నిరసన దీక్షలు చేయడం జరిగింది అలాగే కుబుర్తల దాలి జరగడం జరిగింది ఈరోజు మూడవ రోజుగా మానవహారం ధరించడం జరిగింది ఏదైనా చనిపోయిన కుటుంబాలకి భారతీయులందరూ అండగా ఉన్నారు భారతీయులంతా ఐక్యతగా ఉన్నారు అని తెలియ చెప్పడం కోసం వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేయడం కోసమే ఈరోజు ఈ కూటమి నాయకులందరూ కూడా మానవహారంగా నిల్చుని వారికి మద్దతు తెలుపుతూ ఉన్నాం ఎక్కడైనా సరే ఎవరైతే సైనికులు ఉన్నారో సైనికులు కానీ ఉగ్రవాదులు కానీ పోరాటం చేసుకోవడం చూసాం మరి ఇంత దారుణంగా ఏ దేశంలో ప్రపంచ చరిత్రలో ఎక్కడ లేని విధంగా సిగ్గుపడే విధంగా ప్రపంచం నలు మొత్తం సిగ్గుపడే విధంగా నిస్సాహియులుగా ఉన్నటువంటి పర్యాటకుల్ని కాల్చి చంపినటువంటి ఉగ్రవాద మోకలు లాంటిస్తాయే తెలుస్తూ ఉంది నిఘా వర్గాల ద్వారా చాలా అమానుషం ఎప్పటికే మోడీ గారు పాకిస్తాన్ మీద కఠిన చర్యలు ప్రారంభించడం జరిగింది కబడ్దార్ పాకిస్తాన్ మేము అంతకు చూసేదాకా భారతీయులందరూ కూడా ఐక్యతగా ఉండి ఇటువంటి చర్యలు మరొకసారి జరగకుండా మా భారతదేశాన్ని కాపాడుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి అలాగే చెప్తా ఉన్నాం ఈ రోజు మేము ఎంతో చేయలేకపోవచ్చు మేమందరం అవసరమైతే భారతీయ సైనికుల కోసం వారికి టీలు అందించడానికి కూడా మేము అందరం సిద్ధంగా ఉన్నాం భారతీయ సైనికులు అక్కడ సిద్ధం చేస్తూ ఉంటే మీతో మాకులాంటి చాలా మంది వచ్చి కనీసం టీలు కానీ భోజనాలు క్యారేజీలు కోసం మేము దేశానికి అండగా ఉన్నాం అది భారతీయ రైతులు మేము అందరం ఈ సందర్భంగా తెలియజేసుకుంటే చాలా